బ్రదర్, ప్రస్తుతం ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతుంది. ఆ ఆ యుద్ధంలో మన జవాన్లు కూడా వీరమరణం పొందారు. సో దానికి మీ సమాధానం ఏంటి? మీరు దానికి మనం ఏ విధంగా రెస్పాన్స్ ఇస్తే కరెక్ట్ అంటారు Indian army?
Actually Indian army మన Indian army అయితే చాలా జాగ్రత్తగా మంచిగా వ్యవహరించింది ఆ విషయంలో అయితే. పాకిస్తాన్ విషయంలో అయితే వాళ్ళు చేసిన పనులు కాకపోవచ్చు, వాళ్ళు వాళ్ళు వినియోగించే అతిక తెలివి అనేది అది దేనికి పనికి రాకుండా పోయింది. మన మన కంట్రీ చేసిన వ్యవస్థను బట్టి చూస్తే వాళ్ళు ఏం చేసిర్రో వాళ్ళకే అర్థం కాకుండా, అదే విధంగా మళ్ళీ వాళ్ళు తప్పుదోవలో వెళ్ళి కాల్చడం, పహల్గామ్ దాడి కేసు అది చేసిందే వాళ్ళు తప్పు. ఫస్ట్ వాళ్ళు తప్పు చేశారు. ఫస్ట్ ఇరవై ఆరు మందిని చంపడము, మన ఆడపడుచుల వాళ్ళ యొక్క సింధూరాన్ని చెడిపేయడము అనేది అది చాలా బాధాకరమైన విషయం మనం అనుకుంటే. అది వాళ్ళు చెప్ చేసిన ఫస్ట్ స్టెప్ రాంగ్ స్టెప్పు. దానికి తగ్గట్టుగా మన గవర్నమెంట్ ఆలోచించి, వాళ్ళు కూడా ఒక విధంగా ఆలోచించి సింధూరం అనే ఒక ఇది క్యాప్షన్ని పెట్టి వాళ్ళపై యుద్ధాన్ని ప్రకటించడం అనేది చాలా గర్వకారణమైన విషయం అది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎంత ధీటుగా వచ్చి మనతో పోరాటం చేసినా కూడా వాళ్ళకి సమర్థవంతంగా మన గవర్నమెంట్ కావచ్చు, మన మిలిటరీ బలగం కావచ్చు, మన ఆర్మీ సిబ్బంది కావచ్చు, మన ప్రతి ఒక్క పౌరులు కావచ్చు, వాళ్ళు ప్రతి దానికి మన గవర్నమెంట్ రియాక్ట్ అవ్వడం, మన కేంద్ర బలగాలు కావచ్చు, ఆర్మీ బలగాలు కావచ్చు, మన శిక్షణ శిబిరాలు కావచ్చు, వాళ్ళందరి రియాక్ట్ అయ్యి వాళ్ళకి సరైన సమాధానం చెప్పడం చాలా మంచిగా అనిపించింది ఫస్ట్. ఇంకో ఇంకో విషయం ఏంటంటే మనం వాళ్ళు ఉగ్రదాడులు చేసిన తర్వాత మనం ఆలోచించిన ఫస్ట్ స్టెప్ ఏంటంటే మన గవర్నమెంట్ కావచ్చు, మన ఆర్మీ కావచ్చు, ఏం ఆలోచించిందంటే ఉగ్రదాడులను ఉగ్ర ఉగ్రవాదులను ఫస్ట్ సంహరించాలనే ఆలోచనలోకి వెళ్ళింది తప్ప వాళ్ళ దేశంలోకి వెళ్ళి వాళ్ళ పౌరులని ఏదో చేయాలి, వాళ్ళ పౌరులని ఏదో చంపేయాలనే ఆలోచనలో అయితే వాళ్ళు వెళ్ళలేదు. ఉగ్ర ఉగ్ర స్థావరాలపై దాడులు చేసింది, ఉగ్ర స్థావరాలను కూల్చివేసింది. కూల్చివేసిన తర్వాత వాళ్ళు చేసుకున్న నెక్స్ట్ స్టెప్, ఇంకో స్టెప్ కూడా వాళ్ళు తప్పే చేశారు. ఏం చేశారంటే ఈ కాశ్మీర్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, లేకపోతే ఈ బోర్డర్స్, మన ఎల్ఓసి దగ్గర ఉన్న బోర్డర్స్ దగ్గర మన ప్రజల మీద బాంబులు వేయడము, అలాంటివి వాళ్ళని కాల్చడము, కొంతమందిని చంపడము, పౌరులను కూడా చచ్చిపోయారు. ఒక పదిహేను మంది, ఒక ఇరవై మంది కూడా చనిపోయారు నాకు తెలిసి. ఆ తర్వాత స్టెప్లో కూడా మన మన గవర్నమెంట్ వేరే స్టెప్ తీసుకుంది, అన్నీ సమర్థవంతంగా పోరాడింది, వాళ్ళతో సమర్థవంతంగా చేసింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా గవర్నమెంట్ ధీటుగా ఇచ్చింది. అది ఇచ్చిన ధీటు అనేది ప్రపంచ దేశాలకు ఉన్న ప్రతి ఒక్క దేశంలో ఉన్న దేశాలకు కూడా భయపెట్టేలాగా పాకిస్తాన్కి ఒక సమర్థమైన ధీటు ఇచ్చింది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది.
వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి ధీటుగా సమాధానం ఇస్తున్నారు. డ్రోన్స్ అటాక్ చేస్తున్నారు, ఈ పలానా టార్గెటెడ్ సిటీస్ కంట్రీస్ అని లిస్ట్ ఇస్తున్నారు, అన్నీ ఆపేస్తున్నాము, ఒప్ప సీజ్ ఫైర్ ఒప్పందానికి మేము ఒప్పుకున్నామని చెప్పి మళ్ళీ వెన్నుపోటు పొడిచారు. అసలు ఇలాంటి పాకిస్తానీ టెర్రరిస్ట్ మూర్ఖులకు అసలు ఏ విధమైన కరెక్ట్ డెసి సమాధానం ఇస్తే కరెక్ట్ అంటారు? లేకపోతే ఏ విధంగా వాళ్ళు మనం దాడి చేస్తే వాళ్ళు ఎండ్ అవుతారంటారు?
యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళు ఇప్పుడు Trump గారు చెప్పిన విధానం ప్రకారం వాళ్ళు చర్చలు జరిపి ఉంటారు. విదేశాంగ శాఖ కావచ్చు, వాళ్ళ విదేశాంగ శాఖతోటి వీళ్ళ మన విదేశాంగ శాఖతోటి ఆల్రెడీ మాట్లాడి ఉంటారు Trump గారు. ఈ చర్చలు మూడున్నర గంటల నుంచో రెండు గంటలో ఒక రోజు మాట్లాడినాం అన్నట్టు టీవీలో న్యూస్ చూపించారు. ఆ న్యూస్ ప్రకారం చూస్తే Trump ఏమైనా ట్వీట్ చేశారంటే, ఇది మనం యుద్ధం అనేది ఆపేయాలి అనే టైప్లో ఇద్దరితో మాట్లాడాము, ఇద్దరు పర్వాలేదు ఆపేస్తామని చెప్పారు, సమన్యాయంగా ఇద్దరు మంచి అంటే మంచిగానే రెస్పాన్స్ అయ్యారు అన్నట్టు Trump చెప్పారు. అయితే చెప్పిన తర్వాత కూడా పాక్ ఏం చేసిందంటే తన తన వంకర బుద్ధిని చూపించుకుందనమాట. అది ఆ వంకర బుద్ధి ఎట్లా అంటే, మేము ఆపేసినామని తెరి ఐదు గంటలకు ఆపేసినామని టీవీలో న్యూస్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ డ్రోన్లను పంపించడం, అంటే వీళ్ళు కూల్ అయిపోయారు. కూల్ అయిపోయిన తర్వాత వాళ్ళది ఏంటంటే లోపల కసి ఎక్కువ అయిపోయింది. ఏమందంటే ఇప్పుడు మన Indian army ఏం చేసింది, అంతకుముందేమో ఉగ్రవాదుల మీద దాడి చేసింది. ఉగ్రవాదుల మీద దాడి చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం చేసుకుంది, వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్ని కొలాప్స్ చేసింది. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ నౌకాదళం ఉంటుంది కదా, మన మన విక్రమ్ విక్రమ్ నేవీ వెళ్ళి వాళ్ళతో ఫైట్ చేసి వాళ్ళ కొంచెం కొలాప్స్ చేసింది. ఈ విధంగా ఆలోచిస్తే వాళ్ళకు ఎటు మనస్తత్వం కడుపులో మంట ఎట్లుంటుందంటే, ఇప్పుడు మన సిస్టాన్ని వాళ్ళు కొలాప్స్ చేయలేకపోయారు, ఏం చేయాలో అర్థం కాలేదు. కనీసం యుద్ధాన్ని ఆపేస్తామని చెప్పేసిన తర్వాత కూడా మనం ఇండైరెక్ట్గా వీళ్ళు కూల్ అయిన తర్వాత వెళ్ళి వీళ్ళని ఏదో ఒక చోట కొలాప్స్ చేయాలనే ఆలోచన వాళ్ళు ఆలోచించారు. అంటే అది పెద్ద వేస్ట్ ఫస్ట్ బుద్ధి చూపించారు వాళ్ళు చూపించారు. దానికి అసలు Trump గారు కూడా కొంచెం ఆలోచించాలి. ఎట్లా అంటే ఐక్యరాజ్య సమితి తరపు నుంచి పెద్ద మనిషి చెప్పినప్పుడు కూడా ఆపేసిన తర్వాత మళ్ళీ రియాక్ట్ అవ్వడం అనేది అది కరెక్ట్ వే కాదు. దానికి ట్రంపే సమాధానం చెప్పాలి వాళ్ళకి. దానికి అది ఆ సమాధానం వాళ్ళు చెప్పాల్సింది, మనం చేయాల్సింది.
హైదరాబాద్లో ఉన్నాం ప్రస్తుతం, మనం Osmania University లో ఉన్నాము. ఇది one of the most targeted terrorist places అనుకోవచ్చు హైదరాబాద్. ఇంతకుముందు కూడా మనకి ఇక్కడ అటాక్స్ జరిగాయి. సో ఇప్పుడు ఎలా ఉంది భయానక వాతావరణం ఏమన్నా ఏర్పడి ఉందా? జనాలు ఎలా ఉంటున్నారు? ధైర్యంగా ఉన్నారా లేకపోతే భయం భయంగా ఉన్నారా? యూనివర్సిటీలో అన్ని ఫంక్షనింగ్ మంచిగా జరుగుతుందా లేదా సెలవులు ఇచ్చారా? ఎలా ఉంది పరిస్థితి?
ప్రస్తుతానికైతే ఇక్కడ సెలవులే నడుస్తున్నాయి. యూనివర్సిటీ హాలిడేస్ ఐదో తారీఖు నుంచి హాలిడేస్ అయినాయి యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఎవరు ఎవరి పల్లెటూళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. మ్యాక్సిమం పిల్లలు అక్కడ స్పెండ్ చేయడానికి వెళ్ళిపోతారు. ఇక్కడ ఈ పరిస్థితులను యుద్ధ వాతావరణాన్ని పోల్చుకొని ఇక్కడ చూస్తే అంతగా ఏం ఎఫెక్ట్ అనిపించలేదు. ఇక్కడ ఈ ఆ పరిస్థితులు ఏం రాలేదు ప్రస్తుతానికైతే. ముందు ఏం ఎవరు కూడా మంచిగా ఉండేటోళ్ళు మంచిగానే ఉంటున్నారు. అందరిని ఎవరిని కీడు ఏం చేయలేదు ప్రస్తుతానికైతే. తర్వాత స్టెప్పు ఎవరైనా మూర్ఖులు ఎవడో ఒకడు ఉంటాడు, అలాంటి మూర్ఖులు ఎవరైనా తగిలితే చెప్పలేము అది.
ప్రస్తుతానికి హైదరాబాద్ అయితే కూల్గానే ఉంది.
ఓకే.
ముఖ్యంగా కాశ్మీర్ ఎవరిది అసలు? కాశ్మీర్ ఎల్ఓసి అని చెప్తున్నారు. కాశ్మీర్ మనదా, భారతదేశానిదా, పాకిస్తాన్దా? ఈ గొడవలు మొత్తం ఆ కాశ్మీర్ అనే ఒక అసలు ఏంటి సార్, కాశ్మీర్ గురించి ఏం చెప్తారు?
కాశ్మీరు ఆలోచిస్తే అది మన భూభాగంలోకి రావాలి. హండ్రెడ్ పర్సెంట్ మన భూగా భూ మన భారతదేశం కిందే రావాలి.
మన భారతదేశం కిందే.
అది అది అత్యాశకు పోయి ఏదో మాకే కావాలన్నట్టు ఎప్పుడో నుంచి వాళ్ళు పోరాడుతున్నారు. నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి యుద్ధాలు స్టార్ట్ అయినాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అప్పుడు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు కూడా యుద్ధం స్టార్ట్ అయింది. సేమ్ మొన్న ఇక్కడ మా మామూలుగా అది ఏంది అది ఆర్ఎన్ అది అంటారు కదా దాన్ని, అది చేసినట్టు అంతకుముందు కూడా చేశారు. ఇదే యుద్ధం అక్కడ కూడా మొదలుపెట్టారు. అప్పుడు యుద్ధము మొదలుపెట్టారు. ఆ యుద్ధం మొదలుపెట్టినప్పుడు కూడా ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ సమాయత చర్చలకు రావాలి అన్నట్టు అప్పుడు కూడా చెప్పారు. కాబట్టి ఆ టైంలో కూడా యుద్ధం ఆపేసిర్రు. ఇదే సిచ్యువేషన్ ఇప్పుడు కూడా. ఇప్పుడు నరేంద్ర Modi గారు కూడా రక్షణ దళాలు కూడా ఏం చేద్దాం అనుకున్నాయంటే పూర్తిగా ఇంకోసారి యుద్ధం జరగకుండా కాశ్మీర్ మీద అడుగు పెట్టకుండా ఎల్ఓసిని లేకపోతే పిఓకేని కూడా మన దగ్గర ఆక్రమించుకోవాలని ఆ ఆ విధంగా ఫైట్ చేయాలని ట్రై చేశారు. కానీ ఇక్కడ ఈ సమన్యాయ ఒకటి ఉన్నది కాబట్టి, ఐక్యరాజ్య సమితి ఒకటి ఉన్నది కాబట్టి ఆ ఆ వేలో ప్రధాని నరేంద్ర Modi కి ఫోన్ చేయడం, విదేశాంగ శాఖ మంత్రికి Trump గారు ఫోన్ చేయడం వల్ల ఇది ఇంకా ఆగిపోయింది. లేకపోతే మన దేశం ధీటుగానే సమాధానం ఇచ్చి వాళ్ళకి చరిత్రలో నిలిచిపోయేటగా ఇంకోసారి ఉగ్రవాదాల దాడులు ఇక్కడికి రానివ్వకుండా, ఇంకోసారి మన కాశ్మీర్ని టచ్ చేయకుండా చూద్దామని చేశారు మన గవర్నమెంట్. కానీ ఇక్కడ ప్రపంచ దేశాల ఆలోచనలను బట్టి ఆగిపోవాల్సి వచ్చిందని అనుకుంటున్నాను నేను.
అతి చిన్న వయసులోనే Murali Nayak అనే జవాన్ వీరమరణం పొందారు. అలా ఆయన అటు ఆ విధంగా ఎంతోమంది మనకి ప్రాణత్యాగం చేస్తున్నారు. ఇటువంటి వాళ్ళ గురించి మీ సానుభూతి ఏ విధంగా తెలియజేస్తారు? జ కామన్ పీపుల్ ఇకపై ఆర్మీ ప్రొఫెషన్లోకి వెళ్ళడానికి ఇష్టపడతారంటారా? ధైర్యం వస్తుందంటారా ఇలాంటివి జరిగిన తర్వాత?
యాక్చువల్లీ ఏంటంటే కామన్ పీపుల్ ఖచ్చితంగా ఆలోచిస్తారు. ఇప్పుడు దేశం కోసం ప్రాణం ఇవ్వడానికి ఎవడైనా రెడీగా ఉన్నారు, ఎవ్ ఏ పౌరుడైనా రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మన Murali Nayak అనే క్యాండిడేట్ తను తన ఏ చిన్న అంటే చాలా చదువు చదువుకొని పేద స్థాయిలో నుంచి వచ్చి తను వెళ్ళి అక్కడ ఆర్మీలో మన కోసం, అంటే మనం ఈరోజు ఇక్కడ ప్రశాంతంగా బతుకుతున్నాం, ఇక్కడ అందరూ ప్రశాంతంగా తిరుగుతున్నారంటే అక్కడ Murali Nayak లాంటి వాళ్ళు ఒక వేల మంది ఉండడం వల్ల ఈరోజు మనం సురక్షితంగా ఈ రోడ్ల మీద ఈ ఇక్కడ మనం ప్రశాంతంగా చదువుకుంటున్నాం, ప్రశాంతంగా తింటున్నాం, ప్రశాంతంగా పడుకుంటున్నాము. ఇదంతా ఇదంతా జరగబోయేది ఇలాంటి మురిన Murali Nayak అనే క్యాండిడేట్ వల్లనే, ఇలాంటి ఆర్మీ వాళ్ళ వాళ్ళ వల్లనే మనం ఈరోజు సురక్షితంగా బతుకుతున్నాం. ఇలాంటి వాళ్ళు పౌరులు వెళ్ళి ఇంకా దేశం కోసం పోరాడితే ఇంకా హ్యాపీనే. ఇప్పుడు నిన్న నోటిఫికేషన్ రిలీజ్ చేసింది కేంద్రము, ఆన్ the స్పాట్లో రిలీజ్ చేస్తే పంజాబ్ నుంచి వెయ్యి మంది పౌరులు మేము వస్తాం అన్నట్టు వెళ్ళారు. అంటే మ్యాక్సిమం ఇక్కడ ఇండియన్స్ ఎట్లున్నారంటే దేశం కోసం పోరాడి సత్యంత ఉంది పౌరులకి. అలాంటప్పుడు మనం ఎంతమంది అయినా వెళ్తారు, దేశాన్ని కాపాడతారు. మనం ఇప్పుడు ఇక్కడ యుద్ధము ప్రపంచ దేశాలతో అయినా ప్ర- దేశంతో ఏ దేశంతో అయినా ఉగ్రవాద దేశాలతో యుద్ధం జరిగిందనుకోండి, ఖచ్చితంగా ఏ ఒక్క పౌరుడైనా రియాక్ట్ అవుతాడు. రియాక్ట్ అయ్యి ఇక్కడ నా ప్రాణం ముఖ్యం కాదు, నా దేశం, నా దేశంలో ఉన్న జనాలు, నా దేశంలో ఉన్న పౌరులు, నా దేశంలో ఉన్న అక్క చెల్లెలు, నా దేశంలో ఉన్న అందరూ సుఖంగా ఉండాలనే పోరాడడానికి ఏ పౌరుడైనా ముందుకు వెళ్తాడు, హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాడు. ఇండియా హండ్రెడ్ పర్సెంట్ ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు నిజాయితీ పరుడు, నిజాయితీగా వెళ్తాడు.
జై హింద్ అండి.